ధృవాల వద్ద ఆకాశంలో సహజంగా రకరకాల రంగులతో ఏర్పడే కాంతిని Polar lights అంటాము. ఉత్తర ధ్రువం వద్ద వీటిని అరోరా బోరియాలిసిస్ అని, దక్షిణ ధ్రువం వద్ద అరోరా ఆస్ట్రాలిసిస్ అంటారు. అసలు ఇవి ఏర్పడడానికి గల కారణం సూర్యుని యొక్క ఉపరితలం నుండి వెలువడే వేడితో కూడిన వాయుమేఘాలు 2 నుండి 3 రోజుల్లో భూమిని చేరి భూమి యొక్క అయస్కాంత క్షేత్రంలో కొలైడ్ అవుతాయి. ఈ సోలార్ క్లౌడ్ గ్యాస్ని కరోనల్ మాస్ ఎజెక్షన్ అని అంటారు. అయితే ఈ భూ అయస్కాంత క్షేత్రం మనకు కనిపించదు. దీని యొక్క ఆకారంతో భూమిని పోల్చినప్పుడు ఒక తోకచుక్క మాదిరిగా భూమి నుండి ఈ అయస్కాంత క్షేత్రం సూర్యుని నుండి వ్యతిరేక దిశలో మిలియన్ల మైళ్ళ దూరం వరకు విస్తరించి ఉంటుంది. ఎప్పుడైతే coronal mass ejection earth magnetic ఫీల్డ్తో collide అయినప్పుడు చార్జెడ్ పార్టికల్స్ ఉత్పత్తి అవుతాయి. ఇవి మ్యాగ్నెటిక్ ఫీల్డ్తో లైన్స్గా ధృవాల వైపుగా ప్రవహిస్తాయి. అయితే ఇవి భూమి యొక్క చాలా ఎత్తులో గల పైన వాతావరణంలో ఎనర్జీని బూస్ట్ చేయడం మరియు ఆక్సిజన్, నైట్రోజన్ వాయువులతో కొల్లైడ్ అవడం వలన different type of colours produce అవుతాయి. ఇవి చూడడానికి ఆకాశంలో కలర్ఫుల్గా ఉంటుంది. ఇవి చాలా అందంగా ఉంటాయి. కానీ ఈ యొక్క ఉత్తేజితమైన కణాల ప్రవాహం అనేది భూమిపై ఎలక్ట్రికల్ పవర్ గ్రిడ్స్ని మరియు శాటిలైట్స్ ఆపరేటింగ్ సిస్టమ్ని డ్యామేజ్ చేయగలవు. దీనిని బట్టి శాస్త్రవేత్తలు భౌతిక శాస్త్ర నియమాల ఆధారంగా వీటి యొక్క ప్రభావం మరియు సౌర తుఫాన్లపై అధ్యయనం చేయాల్సి ఉంటుంది. అయితే ఈ Polar lights భూమిపై ఉత్తర దక్షిణ ధృవాలు మరియు హయ్యర్ లాటిట్యూడ్ వంటి ఎత్తైన ప్రదేశాలు అలస్కా, కెనడా, అంటార్కిటికా లాంటి ప్రదేశాల్లో చూడవచ్చు. ఎత్తైన ప్రదేశాలలో ఈ రంగులు ప్రభావితం అవుతాయి. ఇవి ఎక్కువగా కాంతిగా ఉన్నప్పుడు కొంతవరకు హిస్సింగ్ లాంటి నాయిస్ సౌండ్స్ వస్తాయి. మొత్తానికి భూమి యొక్క అయస్కాంత క్షేత్రం అనేది సౌర తుఫాన్ నుండి భూమిపై జీవజాలాన్ని కాపాడుతుందని చెప్పవచ్చు. Okay friends, and thanks for watching.